నాకు ఆలేరులో ఆధార్ కార్డు రేషన్ కార్డు లేదు కానీ అర్జెంటుగా ఆడికే అడ్రస్ మార్చుకోవాలి అనుకుంటుండొచ్చు ఆలేరు ఐలన్న పని చూసిన వాళ్ళు. ఎందుకంటారా, ఎమ్మెల్యే ఐలన్న ఇందిరమ్మ ఇండ్లు అట్లా కట్టిస్తుండు. మరి ఇండ్లు ఇప్పించుడే కాదు, కొత్తింట్లకు పోయినాడు ఎవ్వలి అని తీర్ల ఇనాం కూడా ఇస్తుండంటే.
వాళ్ళకి సపరేట్ కూడా ప్రైజ్ ఇచ్చి యాటను తీసుకుని వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి వస్తాం.
అమ్మో, ఆలేరు ఎమ్మెల్యే ఐలన్న అన్నమాట తప్పలేడు కదా. మొన్నట్ల లబ్ధిదారులకు ఇందిరమ్మిల్లు శాంక్షన్ లెటర్లు ఇచ్చుకుంటా ఎవలైతే జల్దీ ఇందిరమ్మిల్లు కట్టుకుంటారో వాళ్లకు నా తరపున యాటపోతును ఇనామిస్తా అని మాట ఇచ్చిండు కదా, అన్నట్టే ఇవాళ దాన్ని నిలబెట్టుకున్నాడు పో. యాదగిరిగుట్ట మండలం సైదాపురం కాడ ఎగ్గిడి స్వప్న బాలమల్లేష్ దంపతులు వాళ్ళ ఊర్లే తొట్టతోలు ఇందిరమ్మిల్లు కట్టుకున్నారు. ఇక కొత్తింట్లోకి పోతున్నామన్నా నువ్వే వచ్చి పాలు వంగియాలని పిలిచిర్రు. ఐలన్న నియోజకవర్గంలో కట్టిన ఇందిరమ్మింట్ల పాలు వంగిచ్చి కుడికాలు పెట్టేటందుకు ఐలన్న కొత్తగా మంత్రి అయిన అడ్లూరి లచ్చువన్నను అతిథిగా పిలిచిండు. అన్నతోటే ఇంటికి రిబ్బన్ కటింగ్ చేయించి కుడికాలు మోపిరు. ఇక ఐలన్న లచ్చువన్నలు ఇద్దరు పెద్ద ముత్తైదు లెక్క మారిపోయి పాలు వంగిచ్చిర్రు ఇంట్లో. కొత్తింట్లోకి పోయిన బాలమల్లేష్ దంపతుల కొత్త బట్టలు పెట్టిండు ఐలన్న. ఇచ్చిన మాట ప్రకారంగా ఇగో ఇంటికి యాటపోతుంది తెచ్చిచ్చిండు ఇట్లా. ఏదో మాట వరుస కన్నాం అనుకున్నాం కానీ నిజంగానే యాటపోతుని ఇచ్చినావు కదనే ఐలన్న. అగో యాటను కూడా చూడు రే, బందవస్తున్నది. ఓ ఆయనతో అది బెదిరి ఎవరన్నా బుడవగల కొంచెం దూరం ఉండరాదు రే.
ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే త్వరితగతిగా గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు యాట ఇస్తానని చెప్పిన ఇలా పట్టుబట్టలతో యాట ఇచ్చి గృహప్రవేశం చేసినాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పేదోళ్ళంతా తొందర త్వరితగతిన మీ ఇండ్లు పూర్తి చేయాలి.
కానీ ఐలన్న అడగక ముందే యాటపోతుని ఇచ్చిండు కదా అని ఇజ్జూసి అందరూ అన్న మా కరెంటు బిల్లులు, గ్యాస్ బిల్లులు, బడి ఫీజులు కూడా నువ్వే కట్టే పుణ్యం ఉంటుందని అడిగారు సుమి. ఏంలే ఇక ఇందిరా మిల్లు కట్టుకునేటోళ్ళని ఎంకరేజ్ చేస్తేందుకు ఐలన్న చేస్తున్న ఈ పని అయితే మంచిగున్నదిలే.